అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే తొందరలో మన జగనన్న జాంబియా వెళ్ళి సెటిల్ అయిపోతారని చాలామంది ప్రజలు అనుకుంటున్నారు. దానికి గల కారణాలు ఏంటో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఉపరాష్ట్రపతి ఎన్నిక జరిగింది. అందులో సిపి రాధాకృష్ణన్ అని తమిళనాడుకు చెందిన ఒక గొప్ప మేధావి ఉపరాష్ట్రపతిగా ఎన్నికవడం జరిగింది. ఉపరాష్ట్రపతి పోటీ చేస్తే అధికార ఎన్డీఏ అభ్యర్థి కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలుస్తారని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇందులో క్రాస్ ఓటింగ్ జరిగి ఓ పదిహేను చల్లని ఓట్లు ఇలాంటి రకరకాల కామెడీలు జరిగాయి. ఈ పదిహేను చల్లని ఓట్లు ఇండియా కూటమి నుంచి, అంటే ఒక పదిహేను మూడు వందల పదిహేను ఓట్లు వస్తాయని వాళ్ళు అనుకుంటే మూడు వందలు మాత్రమే వచ్చాయి. సరే, దీన్ని పక్కన పెడితే మన జగనన్న దగ్గర పదకొండు మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభకు చెందిన వాళ్ళు వీళ్ళందరూ కలిపి. ఈ పదకొండు మందిలో తొమ్మిది మంది ఓటేశారు ఎన్డీఏ అభ్యర్థికి, ఇద్దరు ఇండియా అలయన్స్ కాంగ్రెస్ కూటమికి సంబంధించిన అభ్యర్థికి ఓటేయడం జరిగింది. ఆ ఇద్దరు ఎవరు అనేది కనుక్కోవడం పెద్ద కష్టమైన పని కాదు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మల్లికార్జున్ ఖర్గేని కలిసిన మేఘా అధినేత వీళ్ళందరూ ఏం చేశారు అన్నది చాలా వరకు మనకు తెలిసిన విషయమే. అందుకని చెప్పి ఎవరు ఓటేశారు అన్నదాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. కానీ సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఏంటంటే మన జగనన్నకి వెన్నుపోటు బాగా పొడుస్తున్నారు. అది ప్రతి స్థాయిలో మీరు చూస్తే ఈ వెన్నుపోటు కనిపిస్తుంది. ఇది ఉపరాష్ట్ర రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన ప్రస్తుత ఎంపీల్లో ఒక ఇద్దరు పొడిచిన పోటు. ఇకపోతే రాష్ట్రంలో ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేల్లో తొందరలో వీలుగాని అసెంబ్లీకి అటెండ్ అవ్వకపోతే వీళ్ళని డిస్క్వాలిఫై చేసే ఛాన్స్ ఉంది. దాంతో ఇప్పుడు మన జగనన్న దగ్గర ఉన్న అస్త్రం ఏంటంటే మరలా వచ్చి ఏ ఏ యూరియా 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 అని ఏదో ఒక సొల్లు టాపిక్ పెట్టుకొని వాకౌట్ చేసి వచ్చామని చెప్పి వెళ్ళి సంతకాలు పెట్టుకొని వచ్చేయడం ఒక ఆప్షన్. ఇది ప్రతిసారి చేసే సిగ్గుమాలిన ఆప్షన్ కాబట్టి దీన్ని అలాగే కంటిన్యూ చేయొచ్చు. లేదు అంటే ఇందులో ఒక నలుగురు ఐదుగురు తొస్ నాకు వైఎస్ఆర్సీపీతో సంబంధం లేదు, నేను వచ్చాను, సంతకం పెట్టాను, వెళ్ళిపోయానని ఒక నలుగురు ఐదుగురు వచ్చినా రావచ్చు. నిజం చెప్పాలంటే ఈ నలుగురు ఐదుగురు ఎప్పటి నుంచో కూటమిలో చేరిపోదామని చూస్తున్నారు. కాకపోతే కూటమి వాళ్ళకి చెప్తుంది ఏంటంటే, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చెప్పేది ఏంటంటే, మీరు రిజైన్ చేసాకే పార్టీలోకి రండి, అంతేగాని ఈ ఫిరాయింపులు అవి మాకు అక్కర్లేదు, మా దగ్గర ఆల్రెడీ నూట అరవై నాలుగు మంది ఉన్నారు, సరిపోతారు. అందుకని చెప్పి మీరు రిజైన్ చేస్తే ఆ తర్వాత మీరు మీకు నేను సీట్ ఇస్తానా ఎన్నికవుతారో తర్వాత విషయం, పార్టీని నమ్ముకుని మీరు వచ్చినట్టు. దానికి ఎవరు సిద్ధంగా ఉంటారు? ఎందుకంటే ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా, ఆ పని చేస్తే ఎప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళు పోయే ఎప్పుడు చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు? ఖచ్చితంగా కొంతమంది వచ్చి సంతకాలు పెట్టడం జరిగితే ఇంకో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు అన్నకి వెన్నుపోటు పొడిచినట్టు. ఇది ఎమ్మెల్యేల సంగతి. ఇకపోతే అన్నకి పులివెందుల్లో ఆల్రెడీ వెన్నుపోటుని బాగా పొడిచారు. దాంతో అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాలేదు. దాంతో అన్న విఐపి పాస్ పాసుల్ని రిలీజ్ చేశారు. అంటే పులివెందులో రేపొద్దున అన్నను కలవాలంటే మీ దగ్గర వివిఐపి పాసులు ఉండాలి. ఆ పాసులు ఉంటే కానీ మీరు కలవలేరు. దీన్ని మా ఊర్లో ఏమన్నారంటే చెరువు మీద ఎవరో అలిగినట్టున్నారు. చెరువు మీద అలిగితే ఎండిపోవడం తప్పించి ఉపయోగం ఉండదు. అంటే ప్రజల మీద అలగడం వల్ల, వాళ్ళకి వివిఐపి పాసులు ఇవ్వడం వల్ల రాబోయే రోజుల్లో పులివెందుల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వచ్చే డిపాజిట్లు వస్తాయి రావు తెలియని పరిస్థితి. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. మరి జాంబియా ఎందుకు అని మీరు అడగచ్చు. లిక్కర్ స్కామ్లో చాలా వరకు తెలిసిన విషయం ఏంటంటే లిక్కర్ స్కామ్లో కొల్లగొట్టిన డబ్బులు ఎలా ఎలా వాడారు. కొంతమందికి ఎలక్షన్లో మళ్ళీ పోటీ చేయడానికి పనికొస్తాయని వాటిని వాడారు. అలాగే హైదరాబాద్, బెంగళూరు చుట్టుపక్కల విపరీతమైన స్థలాలు కొన్నారు. అలాగే ఒక మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు జాంబియా దేశంలో పెట్టుబడుల కింద పెట్టారు. ఎందుకని? ఖనిజాలు, మినరల్స్ అవన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ దోచేసిన డబ్బుని తీసుకెళ్ళి అక్కడ ఆ సంపదలో పెట్టారని, భవిష్యత్తులో అది ఇంకాస్త పెరిగి ఆఫ్రికా దేశంలో ఉన్న వనరుల సంబంధంగా ఈ రకమైన పనులు చేశారు అని చెప్పి ఇప్పుడు sit అనుమానిస్తుంది. అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు కూడా హవాలా తరపున ఈ కేసుని మీరు కానీ తీసుకుంటే మీకు ఖచ్చితంగా ఒక పెద్ద తలకాయ. ఆయన్ని మేము బిగ్ బాస్ అని అంటాం, లేదా అంతిమ లబ్ధిదారు, ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటుంటాం. మీరు ఆ విషయాన్ని దయచేసి చూడండి అని నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి మరీ నరేంద్ర మోడీ గారిని ప్రత్యేకంగా కలిసి చెప్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇది కారణం. అందుకని మా అన్న జాంబియా అనుకుంటున్నారు. అంతేగాని మీకు నోటికి వచ్చినట్టు మీరు జాంబియా అన్నారు కదా తప్పుడు ఆలోచనలు ఏమి చేయొద్దు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.